తిరుప్పావై చాత్తు మురై 29వ పాశురము. చిత్తం చిరుకాలే వందున్నై చేవిత్తు ఉన్ పొత్తమరైయడియే పొత్తుం పొరుள் கேளாய் பெத்தம் மேயி துன்னும் குலத்தில் பிறந்து நீ குத்தேவல் எங்களைக் கொல்லாமல் போகாது இத்தை பறை கொள்வனன்றுக்கால் గోవింద ఎత్తైకు మేలేలు పిరవిక్కుం ఉందన్నోడు ఉత్తోమేయావో ఉనక్కే నామాట్టు చేయివోం మత్తై నంగమంగల్ మాత్తేలో రెంబావాయ్. 29వ పాశురమునకు తాత్పర్యము. మిక్కిలి తెల్లవారుటకు పూర్వమే నీవున్న చోటకు వచ్చి నిన్ను దర్శించి బంగారు తామర పువ్వు వంటి సౌందర్యము గల నీ పాదములకు మంగళము పాడినందులకు ప్రయోజనమేమనగా, పశువులను మేపిన తరువాతనే తాము భుజించెడి గోపకులమున పుట్టిన నీవు మేము చేయునంతరంగ సేవలను స్వీకరించుటే మమ్ము అనుగ్రహింపకుండుట తగదు. మేము నీకు నీ నుండి పరను పుచ్చుకొని వెళ్ళుటకై వచ్చిన వారము కాము. ఏనాటికి నీ ఏడేడు జన్మలకైనను నీతో విడువరాని సంబంధము కలవారమే కావలయును. నీకే సేవలందించు వారలము కావలయును. మాకు ఇతరములైన కోరికలు లేకుండా చేయుము. ఇది ఏ మా ప్రార్థన. ఆండాళ్ళు తిరువడిగలే శరణం. తిరుప్పావై చాత్తు మురై.